Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కరెంటు మీటర్లు అనగా పాత కరెంటు మీటర్లు కలిగి ఉన్న ఇళ్లకైతే అధికారులు వస్తున్నారు. ఇక మనకు సిమ్ కార్డ్ కరెంట్ మీటర్లు అయితే వచ్చేసాయండి. అయితే ఈ సిమ్ కార్డ్ కరెంట్ మీటర్లను అయితే బిగిస్తున్నారండి. అయితే మీరు బిల్లులు కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే మీరు ఈ సిమ్ కార్డ్ కరెంట్ మీటర్ల ద్వారా మీరు కరెంట్ అనేది ఏ విధంగా కొనుగోలు చేయాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొత్త కరెంట్ మీటర్లను అయితే అనగా కొత్త సిస్టమ్ ద్వారా కరెంట్ మీటర్లు అయితే తీసుకుని వచ్చారండి. అయితే ఇప్పుడు మనకు ఇళ్లల్లో ఏవైతే పాత మీటర్లు ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇళ్లల్లో ఉండే మీటర్లకు ప్రతి నెల కరెంట్ ఆఫీసర్లు వచ్చేసి సో వాళ్ళు ఏంటంటే మనకు బిల్ అయితే ఇస్తారు. ఆ బిల్లు తీసుకొని వెళ్ళి కరెంట్ ఆఫీస్లో కానీ లేదంటే కనుక మనకు యూపీఐ ఐడి ద్వారా కూడా మనం అయితే పే చేయాల్సి అయితే ఉండేదండి. అయితే ఇప్పుడు మన ఇళ్లల్లో ఉండే ఏదైతే కరెంట్ మీటర్లు ఉన్నాయో వాటిని తొలగించి వాటి ప్లేస్లో రిప్లేస్మెంట్ అయితే చేయబోతున్నారండి. అదే అండి సిమ్ కార్డ్ కరెంట్ మీటర్లు. అయితే మన మొబైల్లో ఏ విధంగా సిమ్ కార్డులు వేసుకొని మనం ఇంటర్నెట్ యూస్ చేస్తున్నామో అదే విధంగా మనకు ఏంటంటే ఈ మీటర్లో సిమ్ కార్డు వేసుకొని మీరు ఈ కరెంట్ అనేది యూస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఎంత కరెంట్ అయితే యూస్ చేస్తారో, ఒక్కొక్కరి ఇంట్లో మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, సో మీ యొక్క ఇంట్లో ఎంత యూజ్ అంటే మోతాదులో యూస్ చేస్తారో అంత కరెంట్ అనేది మీరు ఈ సిమ్ కార్డు ద్వారా రీఛార్జ్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం మొబైల్కి ఏ విధంగా రీఛార్జ్ చేసుకుని డేటా అనేది యూస్ చేస్తామో అదే ప్రాసెస్లో మనం కరెంట్ అనేది మనమైతే రీఛార్జ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మీరు కరెంట్ బిల్లులు కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే మీరు ఈ విధంగా రీఛార్జ్ చేసుకొని మీరు కరెంట్ అనేది యూస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రీఛార్జ్ చేసి మీరు ఆ కరెంట్ అనేది యూజ్ చేశారనుకోండి, మళ్ళీ మీకు కరెంట్ అనేది ఇమీడియట్లీ కావాలన్నా కానీ మీరు ఎప్పుడు నైట్ అయినా మార్నింగ్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడు కూడా మీరు రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకు కొత్త సిమ్ కార్డ్ మీటర్లు అయితే తీసుకుని రాబోతున్నారండి. అయితే చాలా ప్లేసెస్లో ఇవైతే సెట్ చేశారు. ఇంకొన్ని ప్లేసెస్లో ఏంటంటే మనకు ఇవైతే సెట్ చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.